ఈ నా ఈ గ్లోబల్ ఎస్ఎంఈ.
పల్నాడు జిల్లా వినుకొండలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులను అందజేశారు. రేషన్ వ్యవస్థలో పారదర్శకత కోసం స్మార్ట్ రేషన్ కార్డులను కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినట్లు జీవీ ఆంజనేయులు చెప్పారు. కొత్త కార్డుల ద్వారా లబ్ధిదారులు రాష్ట్రంలోని ఏ రేషన్ షాప్లోనైనా సరుకులు తీసుకునే వెసులుబాటు కలుగుతుందని స్పష్టం చేశారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు మన వినుకొండలో, అంబేద్కర్ నగర్ లో, పేదల కాలనీలో పంపిణీ చేయడం నాకెంతో ఆనందంగా ఉంది. ఈరోజు ముప్పై వేల రేషన్ షాపుల నుండి ఒక కోటి నలభై మూడు లక్షల మందికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తా ఉన్నాం. నిరుపేదలకు ప్రతి నెల ప్రభుత్వం ద్వారా సబ్సిడీలో బియ్యాన్ని అందజేయడం జరుగుతూ ఉంది. ఈ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడం కోసం, లబ్ధిదారులకి ప్రతి కేజీ లబ్ధిదారుడికి అందే విధంగా చర్యలు తీసుకోవడం కోసం, అక్రమాలను అరి అరికట్టడం కోసం ఈ స్మార్ట్ కార్డు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఒక కోటి నలభై మూడు లక్షల మందికి పేద ప్రజలకి ఈ స్మార్ట్ కార్డు అందజేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే ఈ స్మార్ట్ కార్డు వలన రేషన్ ఎక్కడైనా తీసుకోవచ్చు. రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా లబ్ధిదారుడు ఏదైనా పని మీద వెళ్తే అక్కడే వాళ్ళు పది రోజులు అక్కడ ఉంటే అక్కడే తీసుకోవచ్చు. అంతేకాదు, టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఇచ్చారు, one nine six seven toll free number one nine six seven. ఈ టోల్ ఫ్రీ నంబర్ కి ఏదైనా సమస్య ఉన్నప్పుడు, రేషన్ సరిగా అందకపోయినా ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఈ టోల్ ఫ్రీ నెంబర్ చేసి కంప్లైంట్ చేస్తే వెంటనే ప్రభుత్వం స్పందిస్తుంది, లబ్ధిదారుడికి న్యాయం జరిగేట్టు చేస్తుంది. అంటే రేషన్ లో అవకతవకలు జరగకుండా ఉండటానికి లబ్ధిదారుడికి వందకు వంద శాతం మేలు చేయడం కోసం అందించాలనే లక్ష్యంతో ఈ టోల్ ఫ్రీ నెంబరు.
విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆటో వాలాలు ధర్నా.